ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి తెలంగాణలో. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి.
ఉమ్.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో సెంటర్ కి సంబంధించిన ఎలక్షన్లు, ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటారు? ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
సపోర్ట్ అంటే నరేంద్ర modi, ఇక మళ్ళీ bjp, తర్వాత ఈటెల రాజేందర్ అంతే.
ఆ, ఆ, ఈతల ఎందుకు వీళ్ళిద్దరు ఎందుకే?
ఎందుకంటే వ్యక్తిగతంగా మంచోడు.
ఆ,
ఇప్పుడు modi ఉన్నాడు, సెంటర్లో మంచి మంచి పనులు చేస్తున్నాడు. సుకన్య పథకాలు అని అది ఇది అని బ్యాంకు రుణాలు అవోటి ఒకటి నెలకు రెండు వేలు కంప అది ఆరు నెలలకు రెండు వేలు అవి రైతులకు అన్ని బాగా ఇస్తుంది కాబట్టి సెంటర్లో నరేంద్ర modi ఉంటే బాగుండాలని అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్. మీరు లబ్ధి పొందుతురా వీటితో?
ఆ పొందుతున్నాం కదా, ఆరు నెలలకు పంట పంటకు రెండు వేలు.
వస్తున్నాయా మీకు?
ఆ మా పాపకు కూడా సుకన్య పథకం కడుతున్నాం కదా, ఆ నెలకు వెయ్యి రూపాయలు కడుతున్నాం అంతే.
కడుతురా? ఆ. నేను ఇంతమంది అడిగిన ఫస్ట్ పర్సన్ మీరు చెప్తున్నారు సుకన్య పథకం
నేను కడుతున్నా సుకన్య పథకం నెలకు వెయ్యి రూపాయలు కడుతున్నాం.
కడుతురు.
ఆ, నెలకు వెయ్యి రూపాయలు మనకు దోచినంత ఐదు వందలు కట్టుకోవచ్చు, టూ ఫిఫ్టీ కట్టుకోవచ్చు, ఎంతైనా కట్టుకోవచ్చు.
ఉమ్,
మినిమం అయితే నేను వెయ్యి రూపాయలు కట్టేస్తున్నా.
ఉమ్,
ఇప్పటికే టూ ఇయర్స్ అవుతుంది కట్టబట్టి.
ఉమ్, ఉమ్.
ఒక ఫిఫ్టీ టూ ఇయర్స్ అంటే అప్పటి వరకు ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ వస్తాయని అట్లా కట్టేస్తున్నాం అంతే అంతే.
కట్టేసారా? సో ఇట్లా పథకాలు మంచిగా ఉన్నాయి అంటారు సెంటర్లో.
ఆ, మా పథకాలు బాగానే ఉన్నాయి అంతే.
ఆ.
ఇక్కడైతే etela rajender వస్తాయని అనుకుంటున్నాం అంతే.
ఉమ్. ఏదంటే వ్యక్తిగతంగా ఎట్లుంటాయి అంటే ఆయన చాలా ఇంతకుముందు గత ప్రభుత్వంలో కూడా పనిచేసారు మంత్రిగా గాను ఎట్లా
మంత్రిగా పనిచేసిండు, అప్పుడు కూడా బాగా చేశాడు, ఇప్పుడు కూడా బాగానే చేస్తాడని నమ్మకంతో వ్యక్తిగతంగా etela rajender వస్తా వస్తాడు అనుకుని అనుకుంటున్నాం అంతే.
ఉమ్. అనుకుంటున్నాను. అంటే ఇక పార్టీకి అతీతం కాకుండా ఇక వ్యక్తిగతంగా అయితే
వ్యక్తిగతంగా పార్టీకి ఏం లేకుండానే వ్యక్తిగతంగా అనుకుంటున్నాం అట్లా అంతే అంతే.
ఆ, ఆ. మన బీఆర్ఎస్ పరిస్థితి కాంగ్రెస్ పరిస్థితి ఏమైనా ఉంటుందా అలాది?
ఈ వాళ్ళది ఏమున్నా కానీ ఎక్కువైతే నర ఎక్కువైతే ఈటెల రాజేందరే అనుకుంటున్నాం అంతే.
ఆ. మన కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ మళ్ళీ లేచే ఛాన్స్ ఉంది మన బీఆర్ఎస్?
ఏమో చెప్పలేము ఇక అది కూడా, కానీ ఎక్కువైతే నా వ్యక్తిగతంగా నా అభిప్రాయం కొద్ది etela rajender అనుకుంటున్నాం అంతే అంతే ఫిక్స్.
etela rajender ఫిక్స్ ఇక అంతే. ఆ.
నేనైతే నా etela rajender అంతే.
అంతేనా?